బాకీ ఉన్నారు. వాళ్లకు బ్యాంకు నుండి 76 GO వరకు కూడా ఇద్దరికి చేరినాయి. ఇక మిగతా ముగ్గురు కూడా ప్రాసెస్లో ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇవ్వగలిగి సొసైటీ బ్యాంకు తప్పకుండా చర్యలు తీసుకుంటాయి. ఆ ఐదుగురు దగ్గర ఖచ్చితంగా వసూలు చేయగలుగుతాం. ఎస్ఏఓ లోను ఇంతకుముందు మనకి ఇన్బ్యాలెన్స్, దాని ఇన్బ్యాలెన్స్ని ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటా పోతే ఇన్బ్యాలెన్స్ అదుపు తప్పకుండా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూ ఇన్బ్యాలెన్స్ 2 కోట్లు ఉన్నా కూడా దాన్ని కూడా మార్పు చేసుకుంటూ పెరగకుండా చూడడం జరుగుతుంది. మనం గతంలో 3 సార్లు కలిసి ఒక 35 లక్షలు డిపాజిట్ చేసినాం. ఆ డిపాజిట్ ఇయ్యాల 44 లక్షల వరకు చేరింది. మనం వేసిన డిపాజిట్ 45 లక్షల వరకు పోయింది. దుర్గాపల్లి కానీ తానాకలం కానీ ఏ రోజు సేకరణకు సిద్ధంగా వడ్లున్నాయంటే అదే రోజు మన చేతుల పని కాబట్టి అదే రోజు మనం రైతాంగం మీరు మేము అందరం కలిసి ఏ రోజు అనుకుంటే ఆ రోజు స్టార్ట్ చేసేందుకు గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నది కాబట్టి పేపర్ల మీద మనకు రాలేదు. ఈ 2 రోజులలో వస్తుండొచ్చు. దానికి అనుగుణంగా మనం ఏ రోజు అనుకుంటే ఆ రోజు చేసుకోవచ్చు. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా నేను తీసుకెళ్తే రైతుల సౌలత్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ముందట్టుకోమని తను కూడా సూచించడం జరిగింది. మీరు రైతాంగం కూడా సొసైటీకి, సొసైటీ పాలకవర్గాన్ని కోఆపరేట్ చేస్తూ ఎన్ని రోజులు అభివృద్ధి దిక్కు తీసుకుపోయినందుకు మీకు మా పాలకవర్గాన్ని ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మన సొసైటీ పరిధిలో ఎల్టీ లోన్లు తానాకలం ధర్మారం గ్రామంలో కనీసం 46 మంది మితిమీరిన అప్పు, వాయిదా మీరిన అప్పులతో ఉన్నారు. ఇవ్వాలటి వరకు గవర్నమెంట్ ఏ రోజు తెలంగాణ సీడ్కు వచ్చిందంటే మరుసటి రోజే తీసుకొచ్చి 5 సెంటర్లలో కూడా సరిపోయేటంత జీలుగు అన్ని దగ్గరలో తీస్తాం. ఏవో గారు చెప్పిన విధంగా అందరూ అవసరం ఉన్న రైతులు ఈ పంటకి మొన్న మిరుగులు జూన్లో వేయకుండా డిసెంబర్లో దొరికాయి కాబట్టి మేము ఖచ్చితంగా జీలుగా కోసము ప్రతిసారి తెస్తున్నాము, దాన్ని వాపసు పంపిస్తున్నాము.
మీకు ఇబ్బంది అవుతుందన్న ఇబ్బంది ఏర్పడుతుంది. అదేవిధంగా సెక్రటరీలతో మొన్న 3 రోజుల మీటింగ్ పెట్టిన కలెక్టర్ డిసిఓ గారు కాంటాలు చాలు చేసుకోమని చెప్పారు, బస్తాలు పంపించారు. కానీ స్టేషనరీ అలాట్మెంటు ఇవన్నీ ఈ 2 రోజులలో వస్తుండొచ్చు. సోమవారం ఎడపల్లి సెంటర్లో ఎండబెట్టిన వడ్లు కనపడుతున్నాయి కాబట్టి తప్పకుండా సోమవారం నాడు పొద్దున 10 గంటల ఇస్తారని ఆశిస్తున్నాం, కోరుకుంటున్నాం. ఎవరన్నా ఉంటే తన అభిప్రాయాన్ని మాట్లాడవలసింది.
ఒక్కొక్క రైస్ మిల్ల క్వింటాల్ 2 క్వింటాలు తేడా వస్తుంది. మనం మన దగ్గర జోకుతున్నారు. మనం సొంతంగా ఒక కాటా వేసుకుంటే ఒక క్వింటాల్ 2 క్వింటాలు అట్లు తేడా వస్తుంది. కానీ ఒక్కొక్క రైస్ మిల్కు ఒక్కొక్క రకం ఉంది. అదంతా బాధ బదులు మనమే సొసైటీకి ఒక కాటా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మనం జోకిన వాటి మీద ఉంటుంది. ఇప్పుడు రైస్ మిల్లలో ఎట్లేమవుతుందంటే ఒక్కొక్క రైస్ మిల్ల అదే లారీ తీసుకపో ఇంకో 2 క్వింటాలు తేడా వస్తుంది, లేకుంటే 2 క్వింటాలు తక్కువ వస్తుంది. అది మీరు అందరు గమనించి ఉంటారు దాదాపు, అంతేనా కదా?
టాటా డిఫరెన్స్.
నేను అనేది మన సొసైటీ తరఫున ఒక కాంటా ఏర్పాటు చేస్తే మన ప్లేస్ ఉంది అక్కడ గోదాం దగ్గర ఒకటి మన సొసైటీ తరఫున మన సొసైటీ ఆధ్వర్యంలోనే అక్కడ మన వాళ్ళు జోకింది కాకుండా ఆ వ్యత్యాసం ఏందో ఆ జోకిన దగ్గరనే మీకే తెలిసిపోతుంది. మళ్ళీ ఇంకా రైస్ మిల్కి మేము వచ్చి చూసుకోవాల్సిన అవసరం లేదు. మన సొసైటీ తరఫున ఒక కాంటా ఏర్పాటు చేయాలని నా యొక్క అభిప్రాయం. ధర్మ కాంటా.